అండ్ ఇంకొకటి ఏంటంటే డాక్టర్, జిమ్ జాయిన్ అవుతున్నారు, గంటల తరబడి జిమ్లోనే గడుపుతున్నారు. సో దీనివల్ల ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చే ఛాన్స్ ఉందా? అసలు జిమ్లో ఎంతసేపు వర్కౌట్ చేయాలి పర్ డే, ఒక రోజులో?
డెఫినెట్గా అండి, చాలామందికి ఈ విషయం తెలీదు. వితౌట్ ఎనీ సజెషన్ ఇనిషియల్లో ఏమవుతుంది అంటే మనకు చాలా ఎనర్జీ ఉంటుంది ఇనిషియల్ డేస్లో. ఫస్ట్ 1 వీక్ విగరస్గా చేసేసి సడన్గా బాడీ పెయిన్స్ వచ్చాయి ఇవన్నీ ఆపేస్తారు.
అవును.
అలా ఎప్పుడు స్టార్ట్ చేయకూడదు. జిమ్ స్టార్ట్ చేసినప్పుడు స్లోగా స్టార్ట్ చేయండి. స్లోగా ఫస్ట్ స్ట్రెచింగ్స్ ఇచ్చేసుకొని వార్మప్ చేసుకుంటూ అలా స్టార్ట్ చేసి బేసిక్ ఎక్సర్సైజ్ బేసిక్ వెయిట్స్తో చేయండి. లో వెయిట్స్ అయినా సరే బేసిక్ వెయిట్స్తో రిపిటేషన్స్ చేసుకుంటే సరిపోతుంది. గ్రాడ్యువల్గా మీ జిమ్ టైమింగ్ని పెంచాలి. ఒకటేసారి మీరు జిమ్ టైమింగ్ పెంచడం వల్ల మీ బాడీ మీద స్ట్రెయిన్ పడి స్ట్రెస్ ఫీల్ అయ్యి హార్ట్లో కూడా పంపింగ్ తగ్గుతుంది, మజిల్స్ వీక్ అవ్వడం జరుగుతుంది, అలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే. అండ్ చాలామంది బాడీ బిల్డ్ చేసే వాళ్ళు ఎక్కువగా జిమ్లో కనబడుతుంటారు. సో ఇప్పుడు మనం చూస్తున్నాం, న్యూస్లో చూస్తున్నాం, చాలా చోట్ల చూస్తున్నాం, జిమ్ చేస్తూ చేస్తూ ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నారు, స్ట్రోక్ వచ్చి స్పాట్లో చనిపోతున్న సిచ్యువేషన్స్ చూసాం. అంటే ఓవర్గా జిమ్ చేయడం వల్లనే ఇలాంటి అనార్థాలు జరుగుతున్నాయా? అంటే ఓన్లీ బాడీ బిల్డ్ చేసే వాళ్ళకి మాత్రమే ఇలా స్ట్రోక్స్ వస్తున్నాయా, లేదంటే నార్మల్ జిమ్ చేసే వాళ్ళలో కూడా ఇది మీరు చూసారా?
లేదండి, చాలా స్ట్రోక్ రావడానికి చాలా కారణాలు ఉన్నాయి, వివిధ కారణాలు. అందులో ఒకటి చాలామంది బాడీ బిల్డర్స్కి లేదా వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తున్న టైంలో because వాళ్ళకు బ్లడ్ ప్రెషర్ ఉండొచ్చు, లో బ్లడ్ ప్రెషర్ ఉండొచ్చు, హై బ్లడ్ ప్రెషర్ ఉండొచ్చు, డయాబెటిక్ అయి ఉండొచ్చు, చాలా కారణాలు ఉంటాయి. ఆ ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు బ్లడ్ పంపింగ్ అనేది పెరుగుతుంది బాడీలో.
ఓకే.
ఆ టైంలో ఈ హార్ట్ స్ట్రోక్స్, మన హార్ట్ అంత రిసీవ్ చేసుకున్నప్పుడు ఈ హార్ట్ స్ట్రోక్స్ అవన్నీ జరుగుతూ ఉంటాయి. కేవలం జిమ్ చేసేటప్పుడు అని కాదు, మేబీ దానికి వేరే కారణాలు కూడా ఉండొచ్చు. ఆ జిమ్ చేసే టైంలో అది బయటపడుతుంది.
ఓకే. అంటే మనకి ఏదైనా అనారోగ్య సమస్య వస్తుంది అంటే ఓవర్గా జిమ్ చేస్తున్నారు మీరు అని మన బాడీ మనకి ఏదైనా ఇండికేషన్ ఇస్తుందా? బాడీ మనకి చెప్పే ఛాన్స్ ఉంటుందా?
డెఫినెట్గా ఇస్తుందండి. చాలా మట్టుకి మన బాడీ మనకు ముందే ఇండికేషన్ ఇస్తుంది. ఒకటి స్ట్రెస్, స్వెట్, పెయిన్, ఇలాంటి ఇండికేషన్స్ మన బాడీ మనకి ఇస్తుంది.
ఓకే.
మనం దాన్ని ఓవర్కమ్ చేసుకుంటూ మన బాడీ కూడా రిలాక్సేషన్ టైం కంపల్సరీ ఇవ్వాలి. కంటిన్యూస్గా జిమ్ చేయమని మేము కూడా ఎవరికి చెప్పము. Compulsory 1 or 2 days break తీసుకోండి ఇన్ బిట్వీన్ జిమ్ అని ఏ ఫిజియోథెరపిస్ట్ అయినా సరే, ఏ డాక్టర్ అయినా చెప్తారు.
ఓకే.